Hello friends, welcome to ELIP Property. Friends, మన చందానగర్ లొకేషన్లో ఉన్న మదీనాగూడ దగ్గర మనకు హుడా లేఅవుట్లో ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకి independent floor three B H K flat అనేది బ్రాండ్ న్యూ కండిషన్లో రెడీ టు ఆక్యుపైగా మనకు సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న అపార్ట్మెంట్లోనే మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. G plus five floors construction అండి. ఈచ్ ఫ్లోర్కి ఒక independent three B H K flat construction చేశారు. టోటల్ అపార్ట్మెంట్లో మనకు ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయి. హుడా లేఅవుట్లో లొకేట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కాబట్టి. అండ్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్ పార్కింగ్ స్పేస్ అండ్ వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ఇమీడియట్గా ఫ్లాట్ని పర్చేస్ చేసుకొని ఇంటీరియర్ వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు, లేదా ఇమీడియట్గా ఆక్యుపెన్సీ అనేది జరుగుతుంది. అండ్ మన connectivity road, C C road connectivity అండి. ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. అండ్ స్పేషియస్గా కారిడార్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. అమ్యూనిటీస్ కింద మనకు పవర్ బ్యాకప్కి diesel generator, elevator facility, car parking space, C C T V surveillance, వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ మనకు ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ బిల్డింగ్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అండ్ ఇందులో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ అండి, పద్దెనిమిది వందల స్క్వేర్ ఫీటు. స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మీకు ఇప్పుడు వీడియోలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాను మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. అండ్ పూజాగది స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది మీకు ఎంతసేపు కవర్ చేశాను. ఇప్పుడు కిచెన్కి సంబంధించిన ఏరియా అండి, మీకు వీడియోలో కవర్ చేస్తుంది. మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, మనకి యూటిలిటీ స్పేస్ ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈచ్ ఫ్లాట్కి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్, అరవై ఏడు గజాలు వస్తుందండి. ఎవరైతే మనకు మదీనాగూడ, చందానగర్ లొకేషన్కి నియర్ బైగా మనకు డీసెంట్ లొకాలిటీలో independent floor three B H K flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. అండ్ మిగిలిన టూ బెడ్రూమ్స్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ వాష్రూమ్ అండి, మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను.
ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి వాష్రూమ్ ఏరియా అనేది కవర్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారండి. అండ్ దీని ఆపోజిట్గానే మనకు మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారండి. స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తారు. మోస్ట్లీ మనకు ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. అండ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్లో కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. Eighteen hundred square feet, east facing main entrance, independent floor three B H K flat మనకు చందానగర్ లొకేషన్లో మనకు మదీనాగూడ హుడా లేఅవుట్లో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇదంతా మనకు లివింగ్ ఏరియా మీరు వీడియోలో చూస్తుంది. అండ్ ప్రాపర్టీ రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.